Hi viewers, welcome to Oneindia Telugu. నేను లింగారెడ్డి. ఐపీఎల్లో భాగంగా జైపూర్లో రాజస్థాన్ రాయల్స్తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే తలపడుతూ ఉంది. ముందుగా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. అయితే ఐపీఎల్లో మనం చూస్తూ ఉన్నాం, ఈసారి మాత్రం రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన జెర్సీని మార్చింది. తన గ్రీన్ జెర్సీని ఈరోజు మ్యాచ్లో వాళ్ళు ప్రజెంట్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ జెర్సీకి సంబంధించి చాలా కాలంగా 2011 నుంచి ఈ జెర్సీని వాళ్ళు అమలు చేసుకోవడం రావడం జరిగింది. అయితే ఈ జెర్సీ ఎందుకు వాడతారు? కొన్ని కొన్ని కీలక మ్యాచెస్ ఆడేటప్పుడు ఈ జెర్సీ అదృష్టంగా భావిస్తారా? గ్రీన్ జెర్సీ వేసినప్పుడు ఆర్సీబీ ఎన్ని మ్యాచెస్ గెలిచింది? అసలు ఈ గ్రీన్ జెర్సీ వెనుకున్న కథ ఏంటో ఒకసారి చూద్దాం. 2011 నుంచి గో గ్రీన్ కాన్సెప్ట్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అయితే ఇంప్లిమెంట్ చేయడం మొదలుపెట్టింది. సో దీనిలో భాగంగా గో గ్రీన్తో పాటు ఎక్కువ మొక్కలను పెంచడం, గ్లోబల్ వార్మింగ్ని తగ్గించాలని కోరడం, కర్బన పదార్థాలు తగ్గించాలని కోరడం ఇందులో ముఖ్య ఉద్దేశం. దానికి సంబంధించి 2011 నుంచి ఈ క్యాంపెయిన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తుంది. కీలకమైన మ్యాచెస్తో పాటు ఐపీఎల్లో కొన్ని ఇంపార్టెంట్ మ్యాచెస్ సంబంధించి ఈ జెర్సీని వాడు ధరించడం, దానికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ కాన్సెప్ట్ని అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. అయితే ఒక సీజన్లో 1కి 2 సార్లు లేదంటే 3 సార్లు, గరిష్టంగా 3 సార్లు అయితే ఈ జెర్సీని ధరించడం అయితే జరిగింది. అయితే ఐపీఎల్లో ఇప్పుడు ఒక పరంపర అయితే కొనసాగుతూ వస్తుంది. ఒక డాట్ బాల్ పడిన క్రమంలో దానికి సంబంధించి ఒక మొక్క నాటాలనే కాన్సెప్ట్ని ఐపీఎల్ తీసుకురావడం అయితే జరిగింది. దీనికంటే 2011 నుంచే ఆర్సీబీ చాలా డెప్త్గా గో గ్రీన్ కాన్సెప్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు, ఎస్పెషల్లీ వచ్చిన ఆడియన్స్లోకి తీసుకువెళ్లేందుకు ఎంతగానో తీవ్రంగా కృషి చేస్తుంది. దానికి సంబంధించి గత ట్రాక్ రికార్డులు కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆర్సీబీ 2011 నుంచి ఇప్పటి వరకు గ్రీన్ జెర్సీ ధరించిన వాటిలో మ్యాచెస్ చూసుకున్నట్లయితే 4 సార్లు విజయం సాధించింది, 9 సార్లు ఓటమి పాలైంది, ఒకసారి అయితే ఫలితం అయితే రాలేదు. సో రిజల్ట్ అనేది నెగిటివ్గా ఉన్నప్పుడు కూడా గ్లోబల్ వార్మింగ్ సంబంధించి ప్రజల్లో అవేర్నెస్ క్రియేట్ చేయాలి కాబట్టి జెర్సీ కలిసి వచ్చినా రాకపోయినా కానీ ఈ జెర్సీతో వెళ్ళాలనే సాంప్రదాయాన్ని వాళ్ళు కొనసాగిస్తూనే ఉన్నారు. సో దీంతో పాటుగానే లాస్ట్ టైంగా 2022లో ముంబైలో, 2024లో కోల్కతాలో జరిగిన ఈడెన్ గార్డెన్స్లో జరిగిన వాటిలో ఈ గ్రీన్ జెర్సీని అయితే ధరించడం జరిగింది. అయితే ఈ సీజన్లో తొలిసారి జైపూర్లో గ్రీన్ జెర్సీ ధరించి ఆర్సీబీ అయితే ఇప్పుడు మ్యాచ్లో దిగడం అయితే జరిగింది. అయితే ఆర్సీబీ ఈరోజు ఎలాగైనా మ్యాచ్ గెలవాలి. ఎందుకంటే నిన్న సన్ రైజ్ మ్యాచ్ చూసాం. సన్ రైజ్ 4 వరుస ఓటముల తర్వాత నిన్న కంబ్యాక్ ఇచ్చింది. సో ఈరోజు కూడా ఆర్సీబీ దగ్గర నుంచి కంబ్యాక్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఎస్పెషల్లీ కోహ్లీ మీద ఈరోజు చాలా హై ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. సో ఓ పక్క రాజస్థాన్ చాలా దూకుడుగా ఆడుతూ ఉంది. రాజస్థాన్ ఈరోజు ఢీకొట్టి అట్లీస్ట్ కోహ్లీ తన ఫామ్ని మళ్ళీ బ్యాక్ చేసుకోవాలి. దాంతోపాటు ఆర్సీబీ కప్పు కొట్టాలన్న లక్ష్యాన్ని నెరవేరాలంటే సో ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఉన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలి. కాబట్టి ఈసారి కోహ్లీ పైన భారీ ఆశలు ఉన్నాయి. ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్లు కాబట్టి సో ఆర్సీబీ ఈసారి ఈ గ్రీన్ జెర్సీతో గెలిచి ఓటమి పరంగా ఉన్న రికార్డ్స్ని గెలుపు పరంగా మార్చుకోవడానికి తీవ్రంగా శ్రమించాలని ఫ్యాన్స్ అయితే కోరుతూ ఉన్నారు. Thank you for watching.